ఈరోజు యావత్ భారతదేశ ప్రజానికానికి, ముఖ్యంగా తెలుగు వారందరికీ కూడా ఓ గొప్ప శుభదినం. ఎందుకంటే భారతదేశ త్రివర్ణ పతాకం, మువ్వన్నెల జెండా, జాతీయ పతాకాన్ని రూపొందించిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, జియాలజిస్ట్, వ్యవసాయ పరిశోధకులైన శ్రీ పింగళి వెంకయ్య గారి నూట నలభై తొమ్మిదవ జయంతి. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ మువ్వన్నెల జెండాలోని కాషాయ రంగు దేశ ప్రతిష్టకు, ధైర్యానికి చిహ్నంగా నిలవగా, తెలుపు రంగు శాంతికి, చివరగా ఆకుపచ్చ రంగు దేశ ప్రగతికి చిహ్నంగా నిలిచింది అనే మాట సత్యదూరం కాదు. అన్నిటికి మించి మధ్యలో ఉన్న అశోక చక్రం ధర్మాన్ని సూచిస్తుంది. అమర్ రహే, అమర్ రహే, జోహార్ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు శ్రీ పింగళి వెంకయ్య గారు. జై హింద్. మేరా హిందుస్థాన్ మహాన్.